వర్ధిల్లాలి. గోరా.
నేను దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ పేదవాళ్లకు సంబంధించిన ఈ పథకం వాళ్ళ ఇళ్లల్లో పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక ఆరు నెలలు సంవత్సరము గడిచిన తర్వాత ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడనో అప్పులు తీసుకొచ్చి పెళ్ళిళ్ళు జరిపించుకుంటే మిత్తిలు కట్టలేక చచ్చిపోతారు వాళ్ళు. అందుకనే తొందరగా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు పెళ్ళైన తర్వాత ఒక వారం రోజులకే వచ్చేటట్టు చూడగలరని కోరుకుంటున్నా. మరియు ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద వచ్చే అమౌంట్ లక్ష యాభై వేలకు పెంచవలసిందిగా కోరుకుంటున్నా. మరియు ఇంత పెద్ద సభలో ఈ నియోజకవర్గంలో ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా కూడా అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే, పేదలకు ఎటువంటి కష్టం వచ్చినా కూడా నేనున్నా అని ముందుకొచ్చే మా మాజీ మంత్రి Etela rajender గారు లేకపోవడం మాకు చాలా బాధాకరం. ఇప్పుడు ఈ ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల డబ్బులు, షాదీ ముబారక్ నుంచి వచ్చే పథకాల నుంచి వచ్చే డబ్బులు నా ఇంట్లో నుంచో లేకపోతే ప్రజా ఇంకో ప్రజాప్రతినిధుల ఇంట్లో నుంచో లేకపోతే ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఇంట్లో నుంచో ఇస్తలేరు. కాబట్టి ఈ చెక్కులు రావడం లేట్ అయింది. అరే వచ్చిన తర్వాత కూడా రెండు నెలలు ఎంఆర్ఓ కార్యాలయంలో ఉంచుకోవడం కరెక్ట్ కాదు. అసలే చెక్కులు రాక తిరుగుతుంటే.
వచ్చిన చెక్కులను కూడా ఇవ్వకపోవడం కేవలం మాజీ మంత్రి ఈటల రాజేందర్ గారి మీద కక్ష సాధింపు కొరకు, లేకపోతే వారు ఉన్నప్పుడు ఇవ్వద్దని ఒక ఉద్దేశం కొద్దీ వాళ్ళు లేని సభలో ఇవ్వడం జరి జరుగుతుంది. అందుకని మళ్ళీ వచ్చే చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మన మాజీ మంత్రి ఈటల రాజేందర్ గారు ఉండాలని కోరుకుంటున్నాను. ఉంటారు కూడా. జై ఈటల, ఈటల రాజేందర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. Thank you.
Vice M P గారిని మాట్లాడవలసిందిగా.